Hi, welcome to A P T V news. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
కొమురం భీమ్ ఆసిఫాబాద్ జిల్లా తేదీ ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదు సిర్పూర్ టిలో అక్రమంగా తరలిస్తున్న పిడిఎస్ బియ్యం పట్టివేత. భారీ మొత్తంలో రెండు వందల ఎనిమిది క్వింటాళ్ల ఏడు లక్షల నలభై ఎనిమిది వేల విలువ గల పిడిఎస్ బియ్యం స్వాధీనం చేసుకున్నట్లు ప్రెస్ మీట్లో వెల్లడించిన జిల్లా ఎస్పీ శ్రీ డివి శ్రీనివాసరావు ఐపీఎస్. అక్రమ కార్యకలాపాలు చేపట్టే వారిపై కఠిన చర్యలు తప్పవు: జిల్లా ఎస్పీ శ్రీ డివి శ్రీనివాసరావు ఐపీఎస్. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టీ పోలీస్ స్టేషన్ పరిధిలో భారీ మొత్తంలో అక్రమంగా తరలిస్తున్న పిడిఎస్ బియ్యం పట్టుకున్నట్లు జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు ఐపీఎస్ గారు ప్రెస్ మీట్లో తెలిపారు. ఈ అక్రమ బియ్యం పట్టుబడుటలో ఎస్ఐతో పాటు విధులు నిర్వహించిన కానిస్టేబుల్స్ శశికాంత్, శరత్, సురేష్, పవన్లను అభినందించి ఎస్పీ గారు రివార్డ్ అందజేశారు.
ఏ స్నాక్స్ ఏమైనా తెప్పిలేనా? మన మన అవి టూ not eight రెండు వందల ఎనిమిది క్వింటల్.
సో మనకు జిల్లాలో ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉన్నాయి కదా, దీనికి సంబంధించి మనం జిల్లా వ్యాప్తంగా మనం నాలుగు చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా మన సిర్పూర్లో కూడా, సిర్పూర్ మండలంలో మనం రెండు చెక్ పోస్టులు ఏర్పాటు చేసినాము. ఇందులో ఒకటి ఉడికిల దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈరోజు మార్నింగ్ ఆ చెక్ పోస్ట్లో వాళ్ళు తనిఖీలు చేసిన సందర్భంగా అనుమానాస్పదంగా కనిపించిన మూడు వెహికల్స్ను వాళ్ళు ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఇంటర్సెప్ట్ చేసినప్పుడు అందులో మనకి పీడిఎస్ రైస్, గవర్నమెంట్ ఏదైతే పేదలకు ఇచ్చే పీడిఎస్ రైస్ని వాళ్ళు తీసుకొని పోయి మహారాష్ట్రకి పంపించి అక్కడ అమ్ముకున్నట్టుగా మనకు వాళ్ళు అడిగితే చెప్పడం వాళ్ళు విచారిస్తే తెలిసింది. దాని ప్రకారం దాంట్లో నుంచి ఒక మొదటి వాహనంలో ఐచర్ వాహనం, ఇందులో one nought eight K Gs P D S rice ఉన్నాయి. ఇంకో రెండు రెండోది మినీ ఐచర్ వ్యాన్ ఉంది, ఇందులో నలభై రెండు క్వింటాల పీడిఎస్ రైస్. ఇంకో వాహనం మూడో వాహనంలో యాభై ఎనిమిది క్వింటాల పీడిఎస్ బియ్యం ఉన్నాయి. మొత్తం క్వింటాలు రెండు వందల ఎనిమిది క్వింటాల పీడిఎస్ రైస్. రెండు వందల క్వింటాలు అంటే ఇరవై టన్నులు, ట్వంటీ పాయింట్ ఎయిట్ టన్స్, పది కిలో పది పది క్వింటాలు అయితే ఒక ton. So twenty point eight tons అంటే two nought eight quintal of P D S rice మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీని విలువ దాదాపు seven lakhs forty eight thousand rupees ఉంటుంది. సో ఇది బహిరంగ మార్కెట్లో ముఖ్యంగా వీళ్ళు చేసే విధానం ఏంటంటే, వీళ్ళు పేదలు పేద ప్రజలు తీసుకుంటారు, పీడిఎస్ రైస్ కొనుక్కుంటారు. కొన్నప్పుడు వాళ్ళను బలపరిచి కొద్దిగా రేటు ఎక్కువ ఇచ్చేసి తీసుకుంటారు. తీసుకొని వాటన్ని ఒక దగ్గర తీసుకొచ్చి మొత్తం కలిపి మా వేరే లారీలలో తీసుకొని వాటిని మహారాష్ట్రకి ఎగుమతి చేస్తున్నారు. సో దీనికి సంబంధించి వీళ్ళ ముగ్గురు ఈరోజు ముగ్గురిని మనం ముగ్గురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురిని కూడా ఇస్తాం. దాంతోపాటు కొన్ని బియ్యం డైరెక్ట్గా పీడిఎస్ వాళ్ళు ఎక్కడైతే సరఫరా చేస్తారో అక్కడి నుంచి చెప్తున్నారు. అది ఎట్లా వచ్చిందో మేము దాన్ని విచారణ చేసి ఇక దీంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఇంకెవరు ఉంటారో అందరినీ కూడా మనం ఈ కేసులో తీసుకురావడం జరుగుతుంది. సో అందరికీ చెప్పేది ఏంటంటే ఇటువంటి అన్ని ఎట్టి పరిస్థితి ఫుడ్ సెన్స్ ఇదే కానీ గంజాయి కానీ ఇట్లాంటి ఎట్టి పరిస్థితుల్లో అక్రమ రవాణా ఉంటే మాత్రం మనం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము. దాంతోపాటు బైండ్ ఓవర్ చేస్తాము, పీడీ యాక్ట్ కూడా నమోదు చేస్తాము. సో ప్రజలందరూ కూడా ఇటువంటి అక్రమ కార్యకలాపాల గురించి ఏమైనా సమాచారం ఉంటే పోలీస్ శాఖ కానీ హండ్రెడ్ నెంబర్స్ కానీ లేదా మా ఇన్స్పెక్టర్స్ కానీ కన్సల్ట్ ఎస్హెచ్కు తెలియాలని కోరుకుంటున్నాను.